నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం చాలా ముఖ్యమని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. అధిష్టానం సరైన అభ్యర్థిని ఎంపిక చేస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఎవరికి టికెట్ కేటాయించినా పార్టీ గెలుపుకు తన వంతు కృషి చేస్తానని దానం అన్నారు. హైదరాబాద్ ఆదర్శ్ నగర్ లోని న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను దానం లబ్ధిదారులకు అందజేశారు. తాను జూబ్లీహిల్స్ నుండి పోటీ చేస్తున్నట్లు వస్తున్న వార్తలు ఊహాగానాలే అని ఆయన కొట్టిపారేశారు.
రెండు వందల యూనిట్లు కానీ సబ్సిడీ ఇవ్వబోతు ఇస్తా ఉన్నారు, కొంతమందికి రావట్లేదు. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుతూ కొంచెం బ్యానర్ కనిపిస్తుంది.
గురు బ్రహ్మనగర్ కదా, నన్నగిరి కదా అది. గురు బ్రహ్మనగర్ అంటారా దాన్ని? ఓకే ఓకే ఓకే, సరే సరే, రైట్.
అధికారులు, ఖైరతాబాద్ ఎంఆర్ఓకి సంబంధించిన అధికారులు కూడా వచ్చేసారు. వారికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
పంపిణీ చేయడానికి వచ్చేసిన సిఎంఆర్ఎఫ్ చెక్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చేసిన మన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్న గారికి, మరి రామలేస్ అందరికీ, ఇక్కడికి విచ్చేసిన బెనిఫిషియర్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, గవర్నమెంట్ ఏదైతే ఒక ఆడపిల్ల పెళ్లి అన్నప్పుడు
ఇక్కడే ఉండేనా?
శోభ, మధుగుణ శోభ, ఆ జంగోలు స్వర్ణ, గుంటి పద్మ, పద్మలత, సయ్యద్ రజియా బేగం, కపిత సరిత, సరిత, కొంగర వందన, కొంగర వందన, శశిస్తా బేగం, షహిస్తా బేగం,
ఇధర్ ठहरो, चेक
హైదరాబాద్ కేట అరే
నాటి అధ్యక్షులు జావిద్ భాయ్ గారు, బీసీ అధ్యక్షులు మన గిరి గారు, అందరూ ఆధ్వర్యంలో, నరేష్ గారు ఖైరతాబాద్ అధ్యక్షులకి అందరి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. ప్రధానంగా ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి సంక్షేమ పథకంలో పేద ప్రజల్ని భాగస్వాములు చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని పేద ప్రజలకు అందించేదానికి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి కింది స్థాయి కార్యకర్తలు వారి సమస్యల్ని మా దృష్టికి తీసుకురావడం, ఆ సమస్య పరిష్కారానికి మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం, ఇలాగా నిరంతరం కొనసాగేటువంటి ప్రక్రియలో భాగంగా ఈరోజు ఖైరతాబాద్ నియోజకవర్గంలో సుమారు డెబ్బై ఎనభై మందికి మరి ఆర్థిక సాయం అందించడంలో చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని కూడా ప్రజలకు అందిస్తూ నిరంతరం ప్రజాసేవలో అంకిత భావంతో పనిచేస్తూ ప్రజా సంక్షేమమే మా సంక్షేమంగా భావిస్తూ పనిచేయడానికి నిరంతరం ప్రజల మధ్య ఉంటామని, ఉంటూ పనిచేస్తామని ఈ సందర్భంగా ఉండొచ్చని నేను కూడా అనుకుంటున్నాను. నాకు అలాంటిది ఏం సమాచారం లేదు. మీ దగ్గర సమాచారం ఉంటే ఇవ్వండి. ఆ ఊహాగానాలకు సంబంధించి మళ్ళీ ఏదైనా ఉంటే చెప్తాను. అధిష్టానం నిర్ణయం మీద ఉంటుంది కాబట్టి దాని గురించి మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. అధిష్టానం ఎవరికి ఇచ్చినా కూడా అది గెలిపే ఖాయంగా పనిచేసేటువంటి బాధ్యత ఉంటుంది ఒక మరి కార్యకర్తగా. అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది సరైన సమయంలో. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో మరి జూబ్లీహిల్స్ గెలవడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అధిష్టానం ఎవరికి టికెట్ ఇచ్చినా ఆ శక్తి వంచన లేకుండా కృషి చేసి అభ్యర్థిని గెలిపించడానికి మేము అన్ని రకాల ప్రయత్నం చేస్తాం. Thank you. అది ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను ఏం మాట్లాడినా సబ్జుడిస్ అవుతుంది కాబట్టి దాని గురించి.